ఆర్కే డిగ్రీ కళాశాల యువతరానికి దసరా శుభాకాంక్షలు. మిమ్మల్ని చూస్తే మీలో నన్ను చూసుకున్నట్టుంది. నేను కూడా ఇంతే అల్లరి చేసేవాడిని. నేను ఎంత అల్లరి చేశానో నేను అంతే ఇష్టపడ్డా. నేను చదువుకున్నా నా స్కూల్ కింగ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఎస్ఎస్కే రాజా గారు కావచ్చు, ఆయన రాజకీయాలకు దూరం అయిపోయినా నా స్టూడెంట్ వచ్చి నిలబడ్డాడు, నేను తిరగాలి అని మా బద్రి అన్న ఇంట్లో ఏదో ఫంక్షన్ పెడితే కూడా వచ్చి అక్కడ చెప్తున్నాడు, నేను రాజకీయాలకి దూరం కానీ నా స్టూడెంట్ అంటే ఇష్టం, ఎందుకంటే ఇలాగే అల్లరి చేసేవాడు. అంటే అల్లరి చేసిన వాళ్ళు చదవరని కాదు, గొప్ప వాళ్ళు కాదు అని కాదు. నాకు అదొక మీ మాదిరి హాబీ, భలే అల్లరి చేసేవాడిని. మిస్ అయిపోయింది అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కారణాల వల్ల బెంగళూరు పోయా, వ్యాపారం చేశా. చిన్న వయసులోనే వ్యాపారాల్లోకి వెళ్ళా, తెలిసి తెలియక నష్టపోయా. అక్కడికి వెళ్ళిన తర్వాత భాష రాదు, మన ప్రాంతం కాదు, చదువు లేదు, ఏం చేయాలి అని చాలా ఆలోచించి ఆలోచించి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ చాలా చిన్న స్థాయి నుండి మా అన్న ఆదికేశవులు నాయుడుతో పోల్చే కాడికి తెచ్చిపెట్టారు ప్రజలు. అంటే ఆయన అంత గొప్పవాడు, ఆయనంత గొప్పవాడిని అవుతానో లేదో తెలియదు, కానీ ఆయనతో పోల్చే కాడికి ప్రయత్నం జరిగింది అంటే నిజంగా కూడా నాకు కొంతే తెలుసు ఆయన గురించి. ఏదో శ్రీనివాస కళ్యాణ మండపము, ఇంకా అనేక ఏదో చిన్న చిన్న ఇక్కడ ఉన్న వ్యాపారాలు నాకు అప్పుడు అంత నాలెడ్జ్ లేదు. నేను బెంగళూరు వెళ్ళాక వైట్ ఫీల్డ్ అని ఒక ఏరియా ఉంది, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నాకు ఒక మాట చెప్తారు, ఏమయ్యా మీ ఆదికేశవ నాయుడు థర్టీ ఇయర్స్ మొత్తం మా ఏరియా అంతా అయిందేనాయా, ఆయన తర్వాత నువ్వు ఒక నాయుడు వస్తువి, మొత్తం మళ్ళీ నువ్వు కొంతనే ఉండవు, మీ చిత్తూరు వాళ్ళకి ఎక్కడదయా డబ్బులు అన్నారు. నేను మా ఆదికేశవ నాయుడు అయినా, జగన్మోహన్ నాయుడు అయినా, చంద్రబాబు నాయుడు అయినా కష్టపడి మా జిల్లాలో పైకి వచ్చిన ఇక్కడికి వచ్చి డబ్బు పెట్టే కొన్నాం తప్పితే ఎవరిది ఎక్కడ ఫ్రీగా తీసుకోలేదు. మాకు ఒక చరిత్ర ఉంటుంది అని చెప్పిన నిజంగా కూడా చిత్తూరు జిల్లాకు ఒక చరిత్ర. చంద్రబాబు నాయుడు గారు ప్రధానిని చేసిన చరిత్ర ఎట్లుందో ఆదికేశవ నాయుడు గారికి కూడా పివి నరసింహారావు గారికి సపోర్ట్ చేసి ప్రధానమంత్రిని చేసే ఖ్యాతి ఒక్క చిత్తూరు జిల్లా వాళ్ళకి మాత్రమే చెందింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే చిత్తూరు జిల్లాలో పుట్టిన ప్రతి ఒక్కరూ బయటకు వెళ్ళి ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు, ఆదికేశవ నాయుడు. చంద్రబాబు నాయుడు చంద్రగిరి నారావారిపల్లి నుండి హైదరాబాద్ పోయి ప్రపంచ పటంలో హైదరాబాద్ నుంచి నెంబర్ వన్ ముఖ్యమంత్రి అనిపించుకున్నారు. అలాగే మా అన్న ఆదికేశవ నాయుడు కూడా బెంగళూరుకు వచ్చి అక్కడ ఎందరో పుట్టి పెరిగి ఎంతో ఆస్తులు ఉన్నా కూడా ఒకే ఒక్క స్థలంలో వంద ఎకరాల్లో ఆయన ఆస్తిని డెవలప్మెంట్ ప్రిస్టేజ్కి ఇస్తే ప్రతి ఒక్కడూ చెప్తాడు, ఇది చిత్తూరు ఆయన ఆదికేశవ నాయుడు అని. అంటే ఆ విధమైన పేరు రావాలి, అదన్నీ కావాలి అంటే మనం ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. మనకి ఎవ్వరూ అవసరం లేదు. మన జిల్లాలో చిత్తూరులో పుట్టినందుకు వాళ్ళిద్దరిని ఆదర్శంగా తీసుకొని మీరంతా కూడా వాళ్ళ తల్లిదండ్రులు పెట్టిన కాలేజీలో స్కూల్లో చదివిన మీకు ఇంకా శక్తి ఎక్కువగా ఉంటుంది, వాళ్ళ ఆశీస్సులు కూడా ఉంటుంది. వారు ఎంత గొప్పవారైనా వాళ్ళ తల్లిదండ్రి పేరు పైన ఒక స్కూలు కాలేజీ పెట్టారు, వాళ్ళ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల పేరు పైన పెట్టారు. అంటే ఇదంతా ఒక మంచి కుటుంబానికి ప్రజలకి నేర్పించే ఆ ఒక సంస్కారం. మనం కూడా రేపు మన పిల్లలకి ఏం నేర్పిస్తా, ఇప్పుడు నా కొడుకు నేను కాలేజ్ మీటింగ్కి వెళ్తున్నానంటే లేదు నేను కూడా వస్తాను dad, I miss you for long time అన్నాడు. నేను చిత్తూరుకు వచ్చేసాక నా కొడుకుతో అనుబంధం తగ్గిపోయింది. చాలామంది నాకు చెప్తుంటారు, రాజకీయాలకు పోయే వాడిని కూడా తీసుకుపోతే వాడు చెడిపోతాడు అని. ఎవరో డిసైడ్ చేస్తే ఒకరు చెడిపోయేది, ఎవరో చెప్తే ఒకరు బాగుపడేది ఏమీ ఉండదు. మన స్కిల్ మనకి తెలియాలి, మన అంబిషన్ మనకి తెలిసినప్పుడే మనం ఏమైనా ప్రూవ్ చేసుకునే ఫస్ట్ మనోధైర్యం ఇంపార్టెంట్. సో నా కొడుక్కి కూడా కొన్ని విషయాలు తెలియాలి కాబట్టి ఎవరు ఏం చెప్పినా నా కోసం ఎలక్షన్ అప్పుడు ప్రచారం చేశాడు. నేను గెలిచిన తర్వాత బెంగళూరులో నా కోసం అక్కడే ఉండి చదువుకోవాలంటే ఉన్నాడు. కాబట్టి మీ అందరినీ కోరేది ఒకటే, నేను ఎలాగ ఈడ పుట్టి బెంగళూరుకి వెళ్ళి ఒక స్థాయికి వచ్చినాక నా ఊరు నా గడ్డ, ఇక్కడ చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు లేక చాలామంది చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు. అక్కడికంతా ఎవరు వెళ్ళకుండా ఇక్కడ ఏదైనా ఒకటి చెయ్యాలి. మన గడ్డకు మనం ఏమీ చేయలేకపోతే మన తల్లిదండ్రికి ఏమీ చేయలేదు అన్న విధంగా భావించి అప్పుడేగా వాళ్ళు చెప్పినట్టు చిన్న వయసు, రాజకీయ చరిత్ర లేని కుటుంబం, రాజకీయాల్లో ఓనామాలు తెలియని నన్ను మీ అందరి తల్లిదండ్రులు మీరు మీ యొక్క ప్రోత్సాహంతో చిత్తూరు యువ ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీస్సులతో ఈరోజు మీ ముందర ఉన్నాను. ఆ భగవంతుడు.
కృప, వారిచ్చిన స్ఫూర్తి, ఎలాగైతే చంద్రబాబు నాయుడు గారు, మన ఆదికేశవ నాయుడు గారు, వీరందరి స్ఫూర్తితో నేను కూడా ఒక పేజ్ చరిత్రలో ఒక పేజ్లో ఉండాలి అని మనం ఆశపడితే కనీసం ఒక అక్షరం అయి ఉంటాం. సో ఒక అక్షరానికి ఎంతో విలువ ఉంది. అది నేను కోల్పోయిన కొన్ని సందర్భాల్లో నేను కూడా ఒక స్కూల్ పెట్టా, ఒక కాలేజీ పెట్టా చిన్నగా. ఎందరికో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చినప్పుడు ఆ కలిగిన ఆనందము వేరే ఎంత సంపాదనలోనూ కలగలేదు. కాబట్టి మీ అందరినీ కోరుకునేది ఒకటే, మా మహిళలు, యువత కేకలేస్తూ ఉంటే ఎక్కడ లేని ఆనందం నాకు. That is me inspiration. అలాగే మీరు కూడా ప్రతి ఒక్కరూ ఈరోజు నేను చెప్పేది మీ అందరికీ ఒక చిన్న సూచన. రేపు బెంగళూరు పోవచ్చు, హైదరాబాద్ పోవచ్చు, లేకపోతే దేవుడు ఆశీర్వదిస్తే ఇక్కడే మనకి అనేక కంపెనీలు వచ్చి మీ అందరూ మంచి స్థాయిలో ఉద్యోగాలు చేసుకొని మంచిగా పెళ్ళిళ్ళు చేసుకొని ఎక్కడికి వెళ్ళినా సొంత గడ్డని, చదువుకున్న గురువుల్ని, మీ యొక్క ఊరిని మరవకండి. సాధ్యమైనంత మంచి చేయడానికే ప్రయత్నం చేస్తాం. నేను కలెక్టర్ గారు కూడా మొన్న మాట్లాడుకుంటూ ప్రభుత్వం ఏమో చేస్తుంది, ప్రభుత్వం నిధులతో వచ్చింది చేయడానికి కలెక్టర్ గారు నేను ఉన్న చిత్తూరులో పుట్టి పెరిగిన చాలామంది గొప్ప స్థాయిలో ఉన్నారు విదేశాల్లో కూడా. చిత్తూరు డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ అని ఒక అకౌంట్ కూడా పెట్టున్నాం. అంత ఎవరైతే మన చిత్తూరులో బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ ఆ విదేశాల్లో పోయి బాగున్నారో వాళ్ళందరికీ కూడా ఈ అకౌంట్ షేర్ చేస్తాం. మన P C R college, Kannan college, taluka police station లేదా ఆర్టీఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసులంతా hundred and fifty years, two hundred years old antique buildings. వాటిని రీటైన్ చేయాలంటే ప్రభుత్వం ఒప్పుకోదు, వాటి ఖర్చు పెట్టడానికి నిధులు ఇయ్యరు. సో అప్పుడే మీరు చెప్పినట్టు జీజేఎం చారిటబుల్ ట్రస్ట్, నా వంతు నేను ఈ చిత్తూరుకి ఏదో ఒక రకమైన సహాయం చేస్తూ వాటన్నిటినీ మన సొత్తు, అదందరిది. పీసీఆర్ కాలేజ్ ఈరోజు చెన్నమరెడ్డి లేదు, పి చెన్నమరెడ్డిని తలుచుకుంటున్నాము అంటే ఆ రోజు ఆయన చేసిన మంచి పని. సావిత్రమ్మ కాలేజ్ ఆ రోజు వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఈరోజు వారి పేరు పైన అక్కడ కాలేజ్ బీసీ హాస్టల్స్ కానీ, పీవీకేఎన్ కాలేజ్, అలాగే సీతమ్స్ కావచ్చు, ఈరోజు ఆర్కే స్కూల్ డిగ్రీ కాలేజ్ కావచ్చు, స్కూల్ కావచ్చు, వీరందరి పేర్లని మనం చిరస్థాయిగా ఈ చిత్తూరులో ఉంచాలి అంటే కొద్ది గొప్ప సేవా దృక్పథంతో మన వంతు మనకి ఎంతైతే అంత, అది వెయ్యి రూపాయలే కావచ్చు ఒక్కొక్క స్టూడెంట్, ఆ ఒక్క ఫండ్కి మీరందరూ కూడా ఇచ్చి మన చిత్తూరుని రీటైన్ అంటే ఒకప్పుడు న్యూట్రిన్ ఉండేది, ఇప్పుడు లేదు. అమూల్ ఇప్పుడు విజయ డైరీ ఉండింది, ఇప్పుడు అమూల్ అయ్యింది. ఒకప్పుడు చిత్తూరు అంటేనే చాలా మంచి పేరు బాగుండింది. ఇప్పుడు కంపెనీలు లేక, ఉద్యోగాలు లేక, డెవలప్మెంట్ లేక అనేక రకాలుగా చిత్తూరు అంటే కొంచెం తప్పుగా మాట్లాడతారు. కానీ చిత్తూరు అంటే గొప్పగా ఉండే విధంగా కూడా మన నాయకులు పుట్టారు. దాన్ని ఇంకొక స్థాయిలో ఉంచే బాధ్యత యువతరానికి. సో మనమందరూ ఏదైనా ఒకటి సాధించాలి అని ఒక గోల్ పెట్టుకుంటే ఖచ్చితంగా మనం we are going to reach. చిత్తూరుని నెంబర్ వన్ స్థానంలో ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే ఒక ఉన్నత స్థానం ఉంది. అది మ్యాంగో కావచ్చు, గ్రానైట్ కావచ్చు, లేదా వజ్రాలు లాంటి గొప్ప వ్యక్తులు పుట్టారు. అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు చిత్తూరు వాళ్ళు. ఈరోజు అమరాన్ ప్రపంచంలో నెంబర్ వన్ బ్యాటరీ అంటారు. సో ప్రతిదీ మన చిత్తూరు నుండే పోతుంది. కాబట్టి మనం మరొక్కసారి ఆదికేశవ నాయుడు వారి సతీమణి తలుచుకొని వారి తల్లిదండ్రులైన ఆర్కే పేరు పైన పెట్టిన స్కూలు, కాలేజ్ మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీ అందరి సహకారం చిత్తూరు డెవలప్మెంట్కి మీ అందరి ఆశీస్సులు నాకు కూడా ఉండాలని కోరుకుంటూ, యువత తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. కాబట్టి youth are the icons of this country. ఆ రోజు చంద్రబాబు నాయుడు అదేమో హైటెక్ సిటీ కడతాడంట, కంప్యూటర్ బాక్స్లో అని నవ్వినారు. ఈరోజు హైదరాబాద్కి యాపిల్ వచ్చింది. హైదరాబాద్కి అనేక కంపెనీలు చెప్పుకోవడానికి లేదు. ఫాక్స్కాన్ కంపెనీ అయితే ఇండియా వాళ్ళ చైర్మన్ వచ్చి హైదరాబాద్ శంషాబాద్లో దిగి వస్తుంటే ఇది భారతదేశమా దుబాయా సింగపూరా అని అడిగాడు. అయితే అది ఈ రోజుతో రాలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న సంస్కరణలు, ఆయన తీసుకున్న నిర్ణయాలు, మీరంతా ఇంజనీరింగ్ చేసి సాఫ్ట్వేర్లు అయి ఉండేవాళ్ళు ప్రపంచాన్ని వెళ్తున్నాం. కాబట్టి మనం తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. కాబట్టి ఆల్ the best చెప్తూ ఆర్కే మోడల్ డిగ్రీ కళాశాల విద్యార్థులందరికీ మీరు ఎక్కడ ఉన్నా కూడా మీ యొక్క గురువుని, ఆ పాఠశాలని మరవకూడదని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.